విహారికి తన ఫ్రెండ్ ఫోన్ చేసి, కనక మహాలక్ష్మి ఇక్కడికి రాలేదు, కానీ నీ పైన వాళ్ళు చాలా ప్రేమను పెంచుకున్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. నాకు అదే చాలా పెద్ద భారంగా అనిపిస్తుందిరా. వాళ్ళు నమ్ముతున్న నిజం అబద్ధమని తెలిసేలోపు వాళ్ళ అమ్మాయిని వాళ్ళకి అప్పచెప్తే అదే కాస్త నాకు సంతోషం రా అని చెప్పి విహారి అంటూ ఉంటే, you don't worry Vihari, ఆ అమ్మాయిను వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్దాం అని చెప్పి విహారి ఫ్రెండ్ చెప్తుంటాడు. ఓకేరా జాగ్రత్త అని చెప్పి విహారి ఫోన్ కట్ చేస్తాడు. ఇక విహారి డల్గా ఉంటాడు. అప్పుడే యమున వచ్చి, నాన్న విహారి ఏంటి ఇంకా ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావా? ఏం బాధపడకు నాన్న, తొందరలోనే ఈ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ముందు టిఫిన్ తిను, ఇంకా టిఫిన్ తినలేదు అని చెప్పి యమున అంటూ ఉంటే, నాకు ఆకలిగా లేదమ్మా అని చెప్పి విహారి అంటుంటాడు. నా కోసం కొంచెమైనా తిన్నానా, ఇప్పుడే తెప్పిస్తున్నాను అని చెప్పి యమున అంటూ ఉంటే అప్పుడే కనక మహాలక్ష్మి టిఫిన్ తీసుకుని విహారీ బెడ్రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. సహస్ర, లక్ష్మి ఒక్క నిమిషం ఆగు, మా బావకే కదా ఆ టిఫిన్, ఇలా ఇవ్వు నేను తీసుకెళ్తానని చెప్పి సహస్ర విహారీ బెడ్రూమ్లోకి వెళ్తుంది. అక్కడే యమున కూడా ఉంటుంది. బావా నీకోసం ప్రేమను కలిపి మరీ టిఫిన్ తీసుకొచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటే, అదేంటమ్మా నేను లక్ష్మిని తెమ్మన్నాను కదా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. మన బెడ్రూమ్స్లోకి వాళ్ళెందుకులేని నేనే తీసుకొచ్చాను అత్తయ్య అని చెప్పి సహస్ర అంటుంటుంది. బావా ఈరోజు నా చేతులతో నేనే నీకు టిఫిన్ తినిపిస్తాను అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, వద్దు అని చెప్పి విహారి అంటుంటాడు. అత్తయ్య నువ్వైనా చెప్పు అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, మీ అత్త కూతురు అంతలా ముచ్చట పడుతుంటే తినిపించనివ్వచ్చు కదా నాన్న అని చెప్పి యమున అంటూ ఉంటుంది. నేను అత్త కూతురులా తినిపించాలనుకోవట్లేదు అత్తయ్య, విహారీ బావకు కాబోయే భార్యగా తినిపించాలనుకుంటున్నాను అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. తిను నాన్న, సహస్ర తినిపిస్తుందంట అని చెప్పి యమున అంటూ ఉంటుంది. సరే సహస్ర, విహారికి టిఫిన్ పెట్టు, నేను చిన్న పనుంది చూసుకుని వస్తాను అని చెప్పి యమున పక్కకు వెళ్తుంది. ఇక సహస్ర విహారికి టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది. బావా నేను ఒక విషయం గురించి అడుగుతా, నిజం చెప్తావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, ఏంటో అడుగు అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. నువ్వు నిజంగానే నా పైన ఇష్టంతో ఈ పెళ్ళికి ఒప్పుకున్నావా లేకపోతే మొహమాటం కొద్దీ ఒప్పుకున్నావా అని చెప్పి సహస్ర అడుగుతుంటే విహారి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏం లేదు బావా, ఎందుకో 2 డేస్ నుంచి డల్గా ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. నేను అమ్మమ్మ, అమ్మ, నాన్న, అత్తయ్య అందరూ కూడా మనం నిశ్చితార్థం ముహూర్తం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నాం. కానీ నిశ్చితార్థం అయిపోయిన తర్వాత కూడా నువ్వు ఇలా డల్గా ఉంటే నేను చూడలేను బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక విహారి నవ్వుతూ ఉంటే, చూడు నవ్వుతుంటే ఎంత బాగున్నావో, ఎప్పుడు కూడా నవ్వుతూ సంతోషంగా ఉండాలి బావా. సరే బావా అందరూ కిందున్నారు, నేను కిందకు వెళ్తున్నాను అని చెప్పి సహస్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక మరోవైపు కనక మహాలక్ష్మి ఒంటరిగా కూర్చుని ఆదికేశవులు గౌరీ ఫోటోని చూసుకుంటూ, అమ్మ నాన్న మీతో పద్దాకలా మాట్లాడాలని, మీతో సంతోషంగా ఉండాలని అనిపిస్తుంది. కానీ నేను ఎక్కువ ఫోన్ మాట్లాడితే కనుక మీకు ఎక్కడ నాపై అనుమానం వస్తుందో అని నేను ఫోన్ చేయట్లేదు. ప్రతి అమ్మాయికి మెడలో తాళి కొత్త జీవితాన్ని ఇస్తుంది, కొత్త బంధాలు ఇస్తుంది, కొత్త కుటుంబాన్ని ఇస్తుంది. కానీ నా మెడలో ఈ తాళి మాత్రం నన్ను తల్లిదండ్రులకు దూరం చేసింది, నా జీవితాన్ని చిదిమేసింది అని కనకమహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే వసుధ భర్త చారుకేశు స్టోర్ రూమ్లోకి వెళ్ళి విజిల్ వేస్తూ ఉంటాడు. అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. కనక మహాలక్ష్మికి ఆ విజిల్ వినిపించి ఎవరో అని చెప్పి స్టోర్ రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. అక్కడ స్టోర్ రూమ్లో ఎవరో మనిషి కనిపిస్తూ ఉంటారు. ఎవరు అని చెప్పి కనక మహాలక్ష్మి అడగడంతో ఇక చారుకేశ వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక దాంతో చారుకేశను చూసిన కనక మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయ్యి, వీడు ఈ ఇంట్లో కూడా దొంగతనం చేయడానికి వచ్చాడా, వీడిని అందరికీ పట్టించాలి అని చెప్పి మనసులో అనుకుని వెంటనే డోర్ లాక్ చేసి దొంగ దొంగ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అదే టైంకి విహారీ బయటకు వద్దాం అనుకుంటూ ఉంటే అప్పుడే ఆదికేశవులు విహారికి ఫోన్ చేస్తాడు. ఈయనేంటి ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు, ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అనుమానం వస్తుందేమో అని చెప్పి విహారీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో అంకుల్ అని చెప్పి విహారీ అంటూ ఉంటే, ఎలా ఉన్నారు బాబు అని చెప్పి ఆదికేశవులు అడుగుతుంటాడు. బాగానే ఉన్నాను అంకుల్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటే, ఇందాక మా కనకంతో మాట్లాడాను, మీరు బాగానే ఉన్నారని చెప్పింది అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటే, మీ అమ్మాయితో మాట్లాడారా, ఎప్పుడు అంకుల్ అని చెప్పి విహారీ అడుగుతుంటాడు. కొంచెం ఆఫీస్ వర్క్ పెండింగ్ ఉండటం వల్ల మీకు ఫోన్ చేయడం కుదరలేదు, నన్ను క్షమించండి అంకుల్ అని చెప్పి విహారీ అంటూ ఉంటే, పర్వాలేదులే బాబు, మీకు పనులుంటాయి, మీరు డబ్బు సంపాదించుకోవడం కోసమే అంత దూరం వెళ్ళారని తెలుసు, నేనే మీకు ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నాను, మా అమ్మాయి ఎక్కడుంది బాబు అని చెప్పి ఆదికేశవులు అడుగుతుంటే ఇక విహారీ టెన్షన్ పడుతూ కిచెన్లో ఉంది అంకుల్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరేలే బాబు, మీకు కుదిరినప్పుడు చూసి మాట్లాడుకునే ఫోన్ తన్నేమో అంటాను, వీడియో కాల్ చేయండి, మా గౌరీ మీతో వీడియో కాల్లో మాట్లాడాలంటుంది అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరే అంకుల్, నాకు కొంచెం వర్క్ ఉంది, తర్వాత చేస్తాను అని చెప్పి విహారీ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి దొంగ దొంగ అని చెప్తూ అరుస్తూ ఉంటే, ఏమైంది లక్ష్మి అని చెప్పి యమున వెళ్తుంది. ఎవరో దొంగండి, రూమ్లో ఉన్నాడు, లోపల పెట్టి లాక్ చేశాను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నువ్వు నిజంగా దొంగను చూసావా లేకపోతే ఏ పిల్లినన్నా చూసి ఓవర్ యాక్షన్ చేస్తున్నావా అని చెప్పి అంబిక అడుగుతుంటే, లేదండి నిజంగానే దొంగ అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ముందు ఆ డోర్ ఓపెన్ చేయండి, దొంగ కాదో అప్పుడు తేలుద్ది అని చెప్పి అంటూ ఉంటే ఇక తాళం ఎక్కడుంది అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఇదిగోండి తాళం అని చెప్పి ఇస్తుంది. ఇక వసుధ డోర్ ఓపెన్ చేసేసరికి అక్కడ చారుకేశ ఉంటాడు. ఏంటి మీరా, మిమ్మల్ని పట్టుకుని దొంగ అంటుంది ఈ అమ్మాయి అని చెప్పి వసుధ అంటుంది. ఏంటమ్మాయి నీ కళ్ళకి దొంగలు మనుషులు ఈ ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా అర్థం కావటం లేదా, ఈ ఇంటి అల్లుండి పట్టుకుని దొంగ అంటావా అని చెప్పి అంబిక అందరూ కూడా కనక మహాలక్ష్మి విరుచుకుపడుతూ ఉంటారు. ఈ ఇంట్లో వాళ్ళు ఎవరన్నది లక్ష్మికి తెలియదు కదా, అందుకే దొంగ అనుకుంది అని చెప్పి యమున చెప్తూ ఉంటే ఈ ఇంటికి తీసుకొచ్చావు, తేరగా కూర్చుని తింటుంది, ఇల్లంతా కూడా తన సొంతమైనట్టు ఇల్లంతా తిరుగుతుంది, ఎవరు ఏంటన్నది చెప్పే పని లేదా, ఆ అమ్మాయికి ఎవరెవరో చెప్పాలి కదా, చెప్పకుండా ఇంట్లో మనుషులను పట్టుకుని ఈరోజు దొంగ అంది, రేపు నన్ను పట్టుకుని దొంగ అంటుంది, నిన్ను పట్టుకుని దొంగ అంటుంది అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ కలిసి యమునపై విరుచుకుపడుతూ ఉంటే తెలియక అన్నది కదా అని చెప్పి భక్తవత్సల అంటూ ఉంటాడు. ఇక చారుకేశం చూసిన కనక మహాలక్ష్మి మాత్రం షాక్ అవుతుంది. ఇతను ఈ ఇంటి మనిషా అని చెప్పి మనసులో అనుకుంటుంది. నా గురించి బయటకు చెప్పావనుకో నిన్ను చంపేస్తాను అని చెప్పి చారుకేశ కనక మహాలక్ష్మిని బెదిరిస్తూ ఉంటాడు. ఏయ్ నీకు నాకు ఏమైనా పగుందా, నువ్వు నన్ను పట్టుకుని దొంగ అంటావు అని చెప్పి చారుకేశ కనక మహాలక్ష్మిని అడుగుతుంటే ఇక కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. నా భర్తను పట్టుకుని దొంగ అంటావా, నీ బంగారం దొంగతనం చేశాడా లేకపోతే నా చేతుకున్న గాజులు దొంగతనం చేశాడా నా భర్త అని చెప్పి వసుధ అడుగుతుంటుంది. మా బావ చూడటానికి దొంగలా ఉంటే మాత్రం దొంగ అంటావా అని చెప్పి అంబిక అడుగుతుంటుంది. ఈ దొంగ మొహం ఉంది, నిజంగానే నన్ను దొంగం చేసేలా ఉంది అని చెప్పి చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి వసుధ చేతుల గాజులు చూడగానే ఇవి నా గాజులే, ఇతనే ఈవిడకు ఈ గాజులు ఇచ్చినట్టున్నాడు అని చెప్పి మనసులో అనుకుని ఇక కనక మహాలక్ష్మిని చారుకేశ కొట్టిన రోజును, తన బ్యాగు దొంగతనం చేసిన రోజును గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి చీకట్లో చూడక దొంగని చెప్తుంది కదా, వినొచ్చు కదా అని చెప్పి భక్తవత్సల అంటూ ఉంటే నా భర్తను దొంగ అని ముద్ర వేసిన తర్వాత కూడా ఎలా చూస్తూ ఉంటాను నాన్న అని చెప్పి వసుధ అంటుంది. ఇక విషయాన్ని సాగదీస్తే చాలా దూరం పోతుంది, పదండి వెళ్దాం అని చెప్పి భక్తవత్సల అనగానే అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అమ్మ లక్ష్మి, ఎవరిని చూసి కూడా అలా తొందరపడి మాట్లాడుకు, ఈ ఇంటికి దొంగ వచ్చే ప్రసక్తే లేదు అని చెప్పి భక్తవత్సల అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే విహారి వచ్చి అందరూ ఎక్కడ వెళ్ళారు, ఏం జరిగింది అని చెప్పి అడుగుతుంటాడు. నీకు మీ అమ్మకు మేమేదనంటే కోపం వస్తుంది, కానీ మీ అమ్మ ఒక అమ్మాయిని తీసుకొచ్చింది కదా, ఆ మహాతల్లి చారుకేశ భావను దొంగ అని రూమ్లో పెట్టి డోర్ లాక్ చేసిందిరా, కాస్త ఆ అమ్మాయికు అర్థమయ్యేటట్టు చెప్పు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే సరే నేను చూసుకుంటాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అర్థమయ్యేలా చెప్పడానికి అక్కడేం లేదు, ఆ అమ్మాయి చీకట్లో చారుకేశను చూసి దొంగ అనుకుంది అంతే కదా, వదిలేయచ్చు కదా అని చెప్పి భక్తవత్సల అంటాడు.
ఇక మరోవైపు విహారి ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఆదికేశవుల మాటలకు గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అప్పుడే సహస్ర వచ్చి బావా అని చెప్పి అంటూ ఉంటే, ఏ సహస్ర నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళలేదా, అత్తయ్య రమ్మని నీకు ఫోన్ చేసింది కదా అని చెప్పి విహారి అంటూ ఉంటే, వెళ్ళబుద్ధి కావట్లేదు బావా అని చెప్పి సహస్ర అంటుంది. తొందరగా ఇంటికి వెళ్ళు జాగ్రత్త అని చెప్పి విహారి లేచి వెళ్తూ ఉంటే, బావకి నా ఫీలింగ్స్ ఎప్పుడు అర్థమవుతాయి ఏమిటో అని సహస్ర మనసులో అనుకుంటుంది. ఇక మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.